తెలంగాణకు నీళ్ల చుక్క పరిచయం చేసిందే కేసీఆర్ గారు. 2014 ముందు తెలంగాణ రాష్ట్రం ఎడారి ప్రాంతంగా, అసలు కాలువలు దేనికి పనికిరావు చూడ్డానికి తప్ప అన్నట్టుగా ఎస్ఆర్ఎస్పి కెనాలు ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో చుక్క నీరు పారక, వ్యవసాయం నాగలి సాగక, తెలంగాణ రాష్ట్ర రైతన్నలు వలస ప్రాంతాలు నమ్ముకొని తమ కూడు గూడు నీడ అన్ని విడిచి, కుటుంబాన్ని విడిచి వలసపోయిన రోజులు మనం చూసాం. అటువంటి తెలంగాణ రాష్ట్రానికి నీటి చుక్కని, కాలువ ప్రవాహాన్ని మనకు రుచి చూపించింది కేసీఆర్ గారు మాత్రమే. అటువంటి నీళ్ల విషయంలో కేసీఆర్ గారు భగీరథ ప్రయత్నం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్ల విషయంలో చంద్రబాబు నాయుడు గారు పదే పదే మోకాళ్ళు అడ్డు పెడుతున్నా కూడా కొడుకుకి చుక్కలు చూపెట్టి గుడ్డలు ఊడదీయించి పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు తెచ్చిన మొగోడు, ఏకైక మొగోడు కేసీఆర్ గారు మాత్రమే. ఉన్న నీళ్లను కాపాడుకోరా మొగోడా అనుకుని 4.5 కోట్ల ప్రజలు సింహాసనం మీద కూర్చోబెడితే ఆ నీళ్లను ఆపుకునే దమ్ము లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. బనకచర్లకు బాజప్తుగా నీళ్లు తీసుకుపోతా ఉన్నాడు, దాన్ని ఆపే దమ్ము లేక నేను బనకచర్ల ముందు ఒక ప్రాజెక్టు కడతాడు. ఉన్న నీళ్లను ఆపే దమ్ము లేదు. ఆ కాళేశ్వరం, అన్నారము, సుందిల నీళ్ళ బరాజు నీళ్ళు ఆపి తెలంగాణ రాష్ట్రానికి గ్రావిటీ కెనాల ద్వారా, ఎస్ఆర్ఎస్పి కెనాల ద్వారా, సాగర్ నీళ్ళ ద్వారా చెరువులు నింపి, ప్రజల నారుమళ్ళు నింపి ప్రజలకు నీరు సుక్క వేయడం తెలియని సన్నాసోళ్ళు ఈరోజు అందరూ చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళ దగ్గర చెప్పులు మోస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మొన్న అఫెక్స్ మీటింగ్ పెట్టిండు. దేని గురించి? నీళ్ళ గురించి. పెడితే మొగోళ్ళు లక్షణం ఉన్నాడు ఏం చేయాలా? నా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, జిఆర్ఎంబి కేఆర్ఎంబి పైన అన్యాయం జరుగుతుంది, మాకు రావాల్సిన వాటాలకే మాకు తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరిగే విధంగా కొట్లాడతాం, ఏపీ వాడు ఏం చేసినా కూడా నేను రానని తెగేసి కూర్చోవాలి. ఆ బనకచర్ల ప్రాజెక్టుకి తెలంగాణ తరపున ఎటువంటి నిందా ఆరోపణలు లేవు, ఎవరు ఆపేటోళ్ళు లేరన్నట్టుగా పోయి సంతకం పెట్టొచ్చిర్రు. లేదు నా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని నీళ్ల గురించి సంతకం పెట్టకుండా తెలంగాణలో ఉండి ఉంటే ఎంత బాగుండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయలే, నువ్వు రాగానే ఉరికిండు సంతకాలు పెట్టొచ్చాడు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాల కన్నా అది తక్కువ నీటి వాటాలు కేటాయించేలా చేసిండు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆంధ్ర పాలకుల కాళ్ళ దగ్గర వంగి బానిసత్వం చేస్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయినా కూడా, ఒక సీఎం హోదాలో ఉన్నా కూడా భయపడుకుంటూ బాంచనగిరి చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ నీళ్లు కృష్ణా జలాలపైన, గోదావరి జలాలపైన ఇష్టానుసారంగా దోచుకొని పోతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడంలా, నోరు మెదపడంలా. చూద్దాం ఈ వార్తను చూసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి చూడండి. సాగర్ నిండక ముందే శ్రీశైలంకు చిల్లు. ఇది రాసింది ఎవరు? V6 Velugodu. అంతో కొంత ఈరోజు నీళ్ళపైన ఒక యుద్ధాన్ని కేసీఆర్ గారు ఆ రోజు చేస్తే అంతో కొంత ఈ V6 అయినా ప్రశ్నిస్తా ఉన్నాడు. చూద్దాం. సాగర్ నిండక ముందే శ్రీశైలంకు చిల్లు, వచ్చిన వరద వచ్చినట్లే సీమకు తరలిస్తున్న ఏపీ. పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు ఇప్పటికే 50 టీఎంసీలకు పైగా తరలింపు. అధికారికంగా పోతిరెడ్డిపాడు ద్వారా రోజుకు 20,000 క్యూసెక్కులు, అనాధికారికంగా తరలిస్తున్నది 80,000 క్యూసెక్కులకు పైనే. వారం నుంచి శ్రీశైలం డ్యాంకు సగటు 1,00,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో. తెలంగాణ లిఫ్టుల ద్వారా తరలించింది 4.5 టీఎంసీలే. ఏపీ దోపిడీపై చోద్యం చేస్తున్న కేఆర్ఎంబి అంటే Krishna river, KRMB Krishna river management board. అయితే మిత్రులారా, ఇప్పుడు నాగార్జున సాగర్ నిండక ముందే ఈ యొక్క శ్రీశైలం డ్యామ్ నుంచి నీళ్ళ జలదోపిడీ జరుగుతూ ఉంది. అంటే ఈ శ్రీశైలం నిండక ముందే వరుసగా అదనంగా 80,000 క్యూసెక్కుల నీరుని ఏపీకి తరలించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. నీళ్లు ఇష్టానుసారంగా దోచేస్తూ ఉన్నారు. లెక్క లేదు, పాడు లేదు, ఇన్ని టీఎంసీలను లేదు, రాష్ట్రానికి వాటాలంటూ లేదు. ఇష్టానుసారంగా కొన్ని ఒప్పందాలు ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాజెక్టుల మీద. ఆ ఒప్పందాలకు తగ్గట్టు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి ఆడ కూర్చొని మా నీళ్లు మాకేదని ఆడ కొట్లాడి నీళ్ళను తెచ్చుకునే సోయి లేదు, జిగర్ల దమ్ము లేదు. మాట్లాడమంటే బజారుని కన్నా బద్నాముగా మాట్లాడతాడు, బద్మాష్ మాటలు మాట్లాడతాడు, పనికిరాని మాటలు మాట్లాడతాడు, తెలంగాణ సమాజం సిగ్గుతోటి తలదించుకునే మాటలు మాట్లాడతాడు, ఇజ్జత్ లేకుండా ఇజ్జత్ లేని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. నీళ్లు దోచుకుపోతుంటే సావు కబురు సల్లగా విన్నట్టు మాట్లాడితే ఢిల్లీ, లేస్తే ఢిల్లీ, కూర్చుంటే ఢిల్లీ. వీళ్ళకు ఉత్సాలు రావాలని కూడా పోయి ఢిల్లీకి పోయి వస్తున్నారు. కోట్ల కోట్ల రూపాయలు తెలంగాణ సొమ్ముని ఆగం చేసుకుంటూ పదే పదే ఫ్లైట్లు వేసుకుని వీళ్ళ తల్లిదండ్రులు కుప్పలు కుప్పలుగా సంపాదించి పెట్టినట్టు ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల కోసం కేసీఆర్ గారు ఒక కొట్లాట చేసిర్రా? ఎన్ని యుద్ధాలు చేసారు నీళ్ల కోసము. ఎంతమంది బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, తెలంగాణ కానీ పక్క రాష్ట్రాలు కానీ పనికిరాని సన్నాసోళ్ళు అందరూ ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీతో సహా అందరు కలిసి నీళ్లపైన కుట్రను మన్నితే కేసీఆర్ గారు చేసే ప్రయత్నాలకు మోకాలు అడ్డు పెడుతుంటే కేసీఆర్ గారు ఒక్కొక్కరికి లాగులల్లా, ఒక్కొక్కరికి పంచలల్లా, ఒక్కొక్కరికి పాయింట్లల్లా ఉచ్చగార్పించి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు రావాలి. అదే బక్క చిక్కిన పానంతో ఢిల్లీ మెడలు వంచి చావు నేట్లు తలబెట్టి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించి వలసపోతున్న రైతులను తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా క్రియేట్ చేసి రైతులు బతకండి, మీరు, మిమ్మల్ని ఆపే మొగోడే లేడు, మీకు నీళ్ళు ఇస్తున్నా, 24 గంటల కరెంట్ ఇస్తున్నా, ఆసరాకు రైతు బంధు ఇస్తున్నా, మీ ఊర్లలో ప్రతి ఒక్క ఊర్లలో ఐకేపీ సెంటర్లు పెట్టిస్తున్నా, ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా ఓట్లు నమ్ముకోండి, రైతులు రాజుగా కండి అనుకుంటూ కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని, మేడిగడ్డని, అన్నారం బరాజ్ని, సుందిళ్ళని, మల్లన్న సాగర్ని, కుండపోచమ్మ సాగర్ని, ఎన్నో సాగర్లను కట్టి ఎండిపోతున్న పెద్ద పెద్ద చెరువులు, రిజర్వాయర్లు, సంవత్సరాల చరిత్ర ఉంది ఒక్కొక్క చెరువులు నిండాలంటే. అటువంటి చరిత్ర ఉన్న గొప్ప గొప్ప చెరువులు ఈరోజు ఒక్క వర్షం పడకముందు ఎండాకాలంలో సహా మత్తాళ్ళు పోసేలా చేసింది. ఈ ప్రతి కెనాల్లో సుక్క నీరు మన కళ్ళారా చూసింది. పాడుబడ్డ బీడు భూముల్లో కూడా నీళ్లు పారేలా చేసింది కేసీఆర్ మాత్రమే. ఈరోజు నీళ్ల మీద రేవంత్ రెడ్డి మాట్లాడకుండా, మాట్లాడితే పోయి ఢిల్లీలో కూర్చుంటుండు. చంద్రబాబు నాయుడు గారు నీళ్లు దోచేస్తున్నా కూడా మాట్లాడకుండా పోయి ఢిల్లీలో కూర్చుంటుండు. మనకు రావాల్సిన నీటి వాటాలు మనకు రాకుండా రేవంత్ రెడ్డి సపరేట్గా నీటి వాటాలు గోదావరి పైన 2918 టీఎంసీలు మనకు రావాల్సి వస్తే అదే గోదావరిలో 1000 టీఎంసీలు నీళ్లు దారంటాడు. కృష్ణా రివర్ నుంచి మనకు రావాల్సిన నీటి వాటాలు 763 టీఎంసీలు మనకు రావాల్సింది ఉంటే రేవంత్ రెడ్డి గారు 500 చాలనుకుంటూ సంతకాలు పెట్టి వచ్చిన చాతకాని దద్దమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డిది. దమ్ము లేదు, ప్రశ్నించే దమ్ము లేదు. ఊకూకునే రాలే బిడ్డ, కూసున్న సీటు, తొక్కుకుంటూ వచ్చిన ఒక్కొక్క మెట్టు. ఇది ఎదిరించే పులి, నల్లమల్ల పులి, పులి కాదు ఇది జంగబిల్లి. నేను చెప్తున్నాగా, జంగబిల్లి కన్నా అభిమానం, జంగబిల్లికి ఉన్న చురుకుదనం, ఆ ధైర్యం ఈ రేవంత్ రెడ్డికి లేదు. జురుకు ఆ జంగపిల్లితోటి పోల్చుకున్న తక్కువే. నాకు తెలుస్తుంది ఏంటంటే జంగపిల్లి కన్నా పోల్చిన అద్మానమైన మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు కోసం కొట్లాడిన తెలంగాణ నీళ్ళేమో ఆంధ్రాకి, నిధులేమో రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి. ఇంత అద్మానం జరుగుతూ ఉంది, ఇంత ఘోరం జరుగుతూ ఉంది, ఏ ఒక్కడు కూడా ప్రశ్నించడంలా. శ్రీశైలం నీళ్లు నిండక ముందే వేలల్లో టీఎంసీలు దోసుకుని పోతూ ఉన్నాడు. కుర్చీ వేసుకొని మాట్లాడాడికి పోయి మాట్లాడు. కేసీఆర్ని తిట్టమంటే ఏ నా వల్ల కాదు, నేను కేసీఆర్ అంత మొగోడినా, నాకు చేతన కావడం లేదు, నేను కేసీఆర్ అంత మొగోడినా, నా వల్ల కావడం లేదు, నాకు కేసీఆర్ అంత మొగోడినా. పదే పదే కేసీఆర్. నేను చెప్తున్నా, కలలు కానీ, పొద్దున కానీ, రాత్రి కానీ, ఎల్లుండి కానీ, ఆవులెల్లుండి కానీ, నెలలు కానీ, ఇంకో 6 నెలలు కానీ, సంవత్సరాలు కానీ, ఇంకో 6 సంవత్సరాలు కానీ, లేకుంటే 3 సంవత్సరాలు కానీ రేవంత్ రెడ్డి పదవి ఊసిపోతే రోడ్డు మీద కంకర రాయి కడక్ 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 అనుకుంటే ఏ విధంగా పోతుందో రేవంత్ రెడ్డి పరిస్థితి అట్లా కాకుండా చెప్పండి. ఇదే రోజు RG TV screen ముందు నిలబడి ఏవైతే మాట్లాడుతూ ఉన్నాడో ఆ రోజు కూడా అదే ముచ్చట చెప్తా. ఇది రాసి పెట్టుకొని, ఈ వీడియోని దాచి పెట్టుకొని బరాబర్ రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలే బట్టలు ఉడికించి కొడతారు. ఆడదాకేందుకు మా ఎడిటర్ ఇంతకుముందే చెప్పిండు, రేవంత్ రెడ్డి కనుక ఓడిపోతే వాళ్ళ కార్యకర్తలు ఆయనని పుంగి బజాయిస్తారు అని మా ఎడిటర్ ఇంతకుముందే చెప్పిండు.